ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పి వి కె ఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో టిడ్కో గృహాల నిర్మాణం రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేస్తామని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రభుత్వ పథకాలు సక్రమంగా అందాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం స్నాతకోత్సవాన్ని ఈ నెల తొమ్మిదవ తేదీన నిర్వహిస్తున్నామని ఉపకులపతి డాక్టర్ పి చంద్రశేఖర్ వెల్లడించారు. ప్రాచీన తెలుగు హోదా ఫలాలు భవిష్యత్ తరాలకు అందించాల్సిన అవసరం ఉందని పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు అన్నారు. వాయువ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. రాష్ట్రంలో టిడ్కో గృహాల నిర్మాణం రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేసి లబ్దిదారులకు అందిస్తామని పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. కర్నూలు పర్యటనలో భాగంగా స్థానిక పాత్రికేయులతో ఆయన ఈరోజు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో ఏడు లక్షల టిడ్కో గృహాలను మంజూరు చేశామని చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలోగా అందులో నాలుగు లక్షల గృహాలను పూర్తి చేసి లబ్దిదారులకు అందించామని వివరించారు. మిగిలిన వాటిని రాష్ట్ర ప్రభుత్వం శరవేగంగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటోందని మంత్రి పేర్కొంటూ,
పేదల నిరుపేదలకు ఏ దేశ ఏ రాష్ట్రంలో కూడా షీర్వాల్ టెక్నాలజీ హౌస్ కట్ల. డెవలప్డ్ కంట్రీస్ లో పేదల నిరుపేదలకు ఎలాంటి ఇళ్ళు ఉన్నాయో ముఖ్యమంత్రి గారు వివరించారు. అసలు దాంట్లో పెట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా చక్కగా, అంతేకాకుండా చక్కటి రోడ్లు పెట్టాం, డ్రైన్స్ పెట్టాం, పార్కులు పెట్టాం, ఆ ఏరియాలో ఒక స్కూలు, ఒక కమ్యూనిటీ హాలు, ఈ విధంగా అన్ని పెట్టాం. ముఖ్యమంత్రి గారు ఈ రోజు రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకుపోతున్నారు. దాదాపు సూపర్ సిక్స్ లో ఉన్న మేజర్ అన్ని చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్స్ ఒకటి, టిడ్కో హౌస్ వచ్చి రాష్ట్రంలో అన్ని దగ్గరలో నూట అరవై నాలుగు ప్లేసుల్లో దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం.
ప్రాచీన తెలుగు హోదా ఫలాలు భవిష్యత్ తరాలకు అందేందుకు తెలుగువారంతా కృషి చేయాలని పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు కోరారు. విజయవాడలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో విశిష్ట తెలుగు దిగ్దర్శనం పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చదువుతో పాటుగా ఉద్యోగ అవకాశాలను మాతృభాషతో అనుసంధానం చేసే దిశగా ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలన్నారు. జీవన విధానంలో మాతృభాష ఆయువు పట్టు వంటిదని ఆయన పేర్కొన్నారు. తెలుగు సాంప్రదాయాలను పునరుజ్జీవనం చేయాలని వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. దేశంలో డెబ్బై శాతం ఉన్న గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రభుత్వ పథకాలు సక్రమంగా అందాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ల శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లా అభివృద్ది సమీక్షా సమావేశాన్ని ఈరోజు నిర్వహించారు.
ఈ సందర్భంగా పాత్రికేయులతో పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలను అభివృద్ది బాటలో నడిపించాలన్న ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలు అమలు చేస్తున్నాయని గుర్తు చేశారు. ఆయా పథకాలు గ్రామీణులకు సవ్యంగా అందించాల్సి ఉందని అన్నారు. ఈ విషయంలో బ్యాంకర్లు కూడా పూర్తిగా సహకరించాలని కేంద్ర సహాయ మంత్రి పేర్కొంటూ,
ఇండియాలో sixty to seventy percent rural sector, poor people ఎక్కువ ఉన్నటువంటివి. ప్రధానమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ కొన్ని స్కీమ్స్ పెట్టారంటే బాటమ్ పీపుల్ ను పైకి తీసుకొచ్చే విధంగా పెట్టినటువంటి స్కీమ్స్ ను ఇవి ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ గా అవ్వకపోవటం వల్ల ఫెయిల్ అవ్వకూడదు అనేటువంటి ముఖ్య ఉద్దేశం. కొన్ని బ్యాంక్స్ పర్ఫార్మెన్స్ మరీ వీక్ గా ఉన్నాయి. వాళ్ళకి ఒక త్రీ మంత్స్ టైం ఇచ్చాం. ఈ త్రీ మంత్స్ లో వాళ్ళు ఎక్కడెక్కడ డెఫిషియన్సీస్ ఉన్నాయి ఇవన్నీ వాళ్ళు కరెక్ట్ చేసుకుంటే మాకేం ప్రాబ్లం లేదు. ఏ బ్యాంక్ అయినా ఒక కంప్లీట్ హోలిస్టిక్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. పేదవాళ్ళకి రైతులకి న్యాయం చేసే విధంగా వాళ్ళ పాలసీస్ ఉండాలి.
డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ స్నాతకోత్సవాన్ని ఈ నెల తొమ్మిదవ తేదీన నిర్వహిస్తున్నామని విశ్వవిద్యాలయ ఉపకులపతి డాక్టర్ పి చంద్రశేఖర్ తెలియజేశారు. విజయవాడలోని విశ్వవిద్యాలయం ఆవరణలో ఈరోజు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గవర్నర్ విశ్వవిద్యాలయ కులపతి జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ అధ్యక్షతన ఈ స్నాతకోత్సవం జరుగుతుందన్నారు. ఇరవై ఏడవ స్నాతకోత్సవానికి యాభై మూడు మంది విద్యార్థులకు, ఇరవై ఎనిమిదవ స్నాతకోత్సవానికి అరవై ఏడు మంది విద్యార్థులకు స్వర్ణ రజత పతకాలను అందించనున్నామని పేర్కొంటూ,
So apart from the medicine and uh, Ayurveda, Homeo and Unani, all the things we have been covering. Almost as, as university we got five hundred uh, colleges, out of which uh, thirty-six medical colleges are there, uh, nineteen private medical colleges, remaining things are government medical colleges. Those are uh, merited students, uh, we are uh, honoring them on uh, ninth of uh, September. Apart from this, the university is also encouraging the research activities, and we are uh, almost paying almost seventy-five lakh uh, for the undergraduate students per year.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. లబ్ధిదారులకు అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం అందజేస్తోందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి చెప్పారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్తో కలిసి మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ స్మార్ట్ రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల వివరాలన్నీ క్రోడీకరించామని చెప్పారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చే ఔత్సాహికులకు తగిన సౌకర్యాలు కల్పిస్తామని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటుపై ఈరోజు నిర్వహించిన అవగాహన సదస్సులో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో నూట తొంభై ఏడు కిలోమీటర్ల పొడవున సముద్ర తీరం ఉందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని పర్యాటక రంగం అభివృద్ధికే చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అలాగే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు నెలకొల్పడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎరువుల నిల్వలు తక్కువగా ఉన్న సొసైటీలకు వెంటనే ఎరువులు సరఫరా చేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. ఎరువుల నిల్వల వివరాలతో మండల వ్యవసాయ అధికారులు నివేదికలు సిద్ధం చేయాలని సూచించారు. జిల్లాలో ఎరువుల సరఫరా పారదర్శకంగా, ప్రణాళికాబద్ధంగా జరగాలని ఆయన కోరారు. అలాగే ఎక్కడైనా అధిక మోతాదులో ఎరువుల పంపిణీ చేసిన సంఘటనలు గుర్తిస్తే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా రేపు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎల్లుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం మూసివేయనున్నట్లుగా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. ఎల్లుండి తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాతంతో ఆలయం తలుపులు తెరిచి శుద్ధి పుణ్యాహవచనం నిర్వహిస్తామని పేర్కొంది. చంద్రగ్రహణం కారణంగా రేపు ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను రద్దు చేసినట్లుగా వెల్లడించింది. అదేవిధంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంతో పాటు ఉప ఆలయాలన్నింటినీ చంద్రగ్రహణం సందర్భంగా రేపు మూసివేయడం జరుగుతుందని ఆలయ అధికారులు తెలిపారు. గుడ్ టచ్, బ్యాడ్ టచ్పై పిల్లలకు తల్లిదండ్రులు అవగాహన కల్పించాలని పార్వతీపురం మన్యం రెండవ అదనపు జిల్లా న్యాయమూర్తి ఎస్ దామోదర్రావు అన్నారు. జిల్లాలోని గరుగుబిల్లి మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల కళాశాలలో ఈరోజు ఏర్పాటు చేసిన న్యాయ అవగాహన సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోక్సో చట్టం, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ వంటి విషయాలను విద్యార్థులకు వివరించారు. పిల్లలకు తమ శరీరంపై హక్కు ఉందని, ఎవరూ వారి అనుమతి లేకుండా తాకకూడదనే విషయాన్ని ఆడపిల్లలు గ్రహించాలని సూచించారు. సమాజంలోని రుగ్మతలకు సరైన పరిష్కారాలను చూపించే విషయంలో లఘు చిత్రాలు కీలక పాత్ర పోషిస్తున్నాయని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో అంతర్జాతీయ లఘు చిత్రాల ప్రదర్శనను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లఘు చిత్రాల ప్రదర్శనను పాలకొల్లులో నిర్వహించడాన్ని స్వాగతించారు. కళలకు, కళాకారులకు పాలకొల్లు పుట్టినిల్లు అని ఆయన అభివర్ణించారు. వాయువ్య బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఆ వివరాలను వాతావరణ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో టిడ్కో గృహాల నిర్మాణం రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేస్తామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు ప్రభుత్వ పథకాలు సక్రమంగా అందాలన్న లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.